ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం బండ్లమూడి ఎస్సీ కాలనీలో ఇటీవల అగ్రవర్ణాల దాడికి గురై గాయపడిన దళిత కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ కె.ఎస్. జవహార్ తెలిపారు. దాడిలో గాయపడిన బాధితులను పరామర్శించేందుకు ఆయన బండ్లమూడి గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితులపై దాడులు అసహ్యం, నేరస్తులకు కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. దాడిలో గాయపడ్డ ఎస్సీ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఉద్యోగాలు, ఎవరు చెప్పున భూములు, నష్టపరిహారం అందించాలని డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని ఆయన హామీ ఇచ్చారు. దాడిలో గాయపడిన 3 కుటుంబాలకు నివాస స్థలాలు, గృహ నిర్మాణాలు మంజూరు చేసేందుకు చర్యలు ప్రారంభించినట్లు వెల్లడించారు. బాధితులపై నమోదు చేసిన కౌంటర్ కేసులకు తక్షణమే వెనక్కి తీసుకోవాలని సంబంధిత పోలీసు అధికారులను ఆయన ఆదేశించారు. గ్రామంలో కుల విద్వేషాలు, వివక్షత బాగా పెరగకుండా చర్యలు తీసుకోవాలని, పరస్పర సహకార వాతావరణం ఏర్పడేలా అధికారులు కృషి చేయాలని సూచించారు. గ్రామంలో సామరస్యాన్ని నెలకొల్పే దిశగా రాజీ చర్చలు నిర్వహించేందుకు కూడా చర్యలు చేపడతామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణ్ నాయక్, ఒంగోలు ఆర్జీఓ లక్ష్మీ ప్రసన్న, చీమకుర్తి తహసీల్దార్ బ్రహ్మయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు రుద్రపోగున సురేష్, వైకే విశ్వనాథన్, మున్నంగి నాగరాజు, దుడ్డు రామకృష్ణ, దున్నా సాంబయ్య, వెంకటేశ్వర్లు, తొర్రటి ఆనంద్, శేషం మోషే తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు, ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు అండగా ఉండవలసినటువంటి బాధ్యత ఈ కమిషన్కున్న నేపథ్యంలో కమిషన్ పరంగా అధికారులతో కలిసి, మా సెక్రటరీ గారితో కూడా కలిసి ఈ బండ్లమూడి గ్రామాన్ని సందర్శించడం, బాధితులతో స్వయంగా నేను మాట్లాడి వారికి ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుసుకోవటం, అంతకుముందే జిల్లా అధికారులు ఇద్దరితో కూడా మాట్లాడి వాస్తవ విషయాలన్నీ కూడా వారి దగ్గర నుంచి సేకరించడం జరిగింది. జరిగినటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గ్రామాలు అనేవి పూర్తిగా సామరస్యపూర్వకంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, రెడ్లు అవనండి, రాజులు అవనండి, ఇంకా వేరే కులమైనా సరే, మాదిగలైనా సరే పరస్పర సహకారంతో జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్ని గ్రామాల్లో ఉండాలి. దానికి భిన్నంగా ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఏదైతే గొర్రెలు వాళ్ళ పొలంలో మేపడం, ఆ వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఇలాంటి దాడులు జరగడం అనేది దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఎవరైతే కౌంటర్ కేసులు బాధితుల మీద పెట్టారో అవి కూడా డిఎస్పీ గారి కోరటం జరిగింది. పూర్తి స్థాయిలో న్యాయ సలహా తీసుకొని ఆ కేసులు తొలగించాలి. అందరూ మనుషులందరూ సమానం అనే విధంగా ఈ సమాజానికి సందేశం ఈ బండ్లమూడి గ్రామం ద్వారా ఇస్తారని ఆశపడతా ఉన్నా. దానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎస్పీ గారు సెలవులో ఉన్నారు, ఇప్పుడు ఇన్ఛార్జ్ కూడా వేరే జిల్లా ఎస్పీ ఇక్కడ రావాల్సిన పరిస్థితుల్లో డిఎస్పీ గారిని కోరుతా ఉన్నా. కుటుంబానికి హౌసింగ్ సంబంధించి ఇళ్ల స్థలాలు, దాంతోపాటు ఇల్లు కూడా హౌసింగ్ స్కీమ్లో ఏదైతే అప్లికబుల్ అయితే ఆయన చూడమన్నాం. ప్రత్యేక పరిస్థితుల్లో ఆ 3 ఇళ్ళకి కూడా శాంక్షన్ చేయమని ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సెక్షన్ 3లో ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని సౌకర్యాలు వాళ్ళ బాధితులను ఆదుకోవడానికి అన్నీ కూడా చేస్తామని హామీ ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఉద్యోగాలకు సంబంధించి అడిగారు, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఏ డిపార్ట్మెంట్లో అయితే ఇప్పుడు ఎందుకంటే అవుట్ సోర్సింగ్ తప్ప వేరే అయితే లేవు. అవుట్ సోర్సింగ్లో ఎక్కడో చోట చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చే విధంగా అవుట్ సోర్సింగ్ 2-3 రోజుల్లోనే దాన్ని కూడా ఆదేశాలు ఇచ్చి DO office నుంచి కానీ జిల్లా పరిషత్ నుంచి కానీ లేదైతే ఎక్కడ ఉన్నాయో అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా పరిశీలన చేయమని చెప్పడం జరుగుద్ది.